హాయ్ ఫ్రెండ్స్, రండి రండి, మా పెరటి తోటలో ఏమేమి ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోనండి గోరింటాకు, ఇక్కడ కరివేపాకు, తర్వాత దానిమ్మ చెట్టు, ఇక్కడే బూడిద గుమ్మడికాయ పాదుంది, పైకైతే పాకుతుంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, మనం ఇంకా ఏమి నాటుకోవచ్చు, నేనేమి కోసుకుంటున్నాను ఈ వీడియోలో అయితే వివరిస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఉన్నంత చోట్లోనే నేను ఎన్ని మొక్కలు పెంచానో, ఇది ఒక రోడ్డు పక్క చోటండి, దాంట్లోనే నేను ఎన్నో మొక్కల్ని పెంచాను. ఎలా పెంచుకోవచ్చో ఇంకా ఏమి వేయచ్చో నేను చెప్తాను. సుమారు 35 సంవత్సరాల నుంచి కూడా నేను ఇదే చోట్లో నేను చాలా అయితే పండించానండి. ఇక్కడ నేను సీతాఫల చెట్టుకి చెంకు పువ్వులు అయితే మొక్క అయితే పెట్టాను. నేను ఆ సీతాఫల చెట్టు ఎక్కడ చెదరకుండా నేనైతేనండి మొదలకు మాత్రమే పాకించాను. చూసారా, తీగలు ఉన్నాయి కదా, ఎప్పటికప్పుడు ఇలా గిల్లేసుకుంటానండి. ఇలా గిల్లటం వలన మనకే చాలా బాగా పూలైతే పూస్తున్నాయి. చూసారా, కంపోస్టు నేను ఇక్కడ చిన్న గొయ్యి తీసానండి. ఆ గోతులో అప్పుడప్పుడు నీళ్లు పోయటం వలనండి ఈ పూలైతే ఇన్ని పూస్తున్నాయండి. చూసారు కదా, అక్కడ గోతులోకి ఈ వేరు వెళ్ళుంటుందండి, చాలా బాగా పూస్తుంది. ఇవన్నీ కోసుకుంటూ మనకే ఇక్కడ నేను ఒక బొబ్బాయి తోట అయితే వేశానండి. ఇవిగోనండి చాలా మొక్కలైతే ఉన్నవి. ఇదిగోనండి మన తోటలో తుడిసిన తుక్కు కర్రలో ఇలా నేను ఒక బస్తా పెడతాను. కంపోస్ట్ అయ్యేదరికి సంచి అయితే చిరిగిపోతుంది. మనకి బొబ్బాయి చెట్లు కోడులు తినకుండా నేనైతే ఇలా కంపలో ఏదో ఒకటి పెడుతూ ఉంటానండి. ఇలా ఉండటం వలన కోడి తినకుండా ఉంటుంది. అలానే ఇక్కడ మనం అంటు కట్టాం కదండి, బొబ్బాయి ఇక్కడే ఉందండి. అంటు కట్టేటప్పుడు మీకు చూపించాను, వీడియో కూడా చేశాను. ఇందులోనే ఒక బంగారపు గని అయితే ఉందండి, మీకు చూపిస్తాను, కంగారు పడకండి. అయితే ఇది కోతి విరిసేసిందండి మంచి కాయల మీద ఉండగా. అప్పుడు మనకి ఒక అంటుగా నేనైతే కట్టాను, మన తోటలో వేశాను. తొందరలోనే అవి కూడా కాయలైతే కాస్తుంది. చక్కటి ఇలాంటి కాయల్ని మనం ఎంతో సులువుగా కాయల్ని అయితే కాయించుకోవచ్చండి. మీకు ముందుగా మనం చెంకు పువ్వులు అయితే కోసేద్దాము. ఇవండి టీ కాసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఈ టీ అయితే తాగుతానండి. ముద్ద పువ్వులు కాబట్టి మనకు ఒక కప్పుకి 4 పువ్వులు అయితే సరిపోతాయి. అలానే ఎండబెట్టుకుని కూడా మనం ఇవి వాడుకోవచ్చు. అమెరికా పంపించడానికి ప్రతిరోజు నేను ఒక ఈ పళ్ళుడు పువ్వులైతే కోస్తున్నానండి. కోసి ఎండబెడుతున్నాను. దాన్ని ఒక 10 నిమిషాల ముందు నీటిలో నాననిచ్చి టీ అయితే కాసుకోవచ్చండి. మనం బెల్లం వేసుకుని నిమ్మ డ్రాప్ వేసుకుని టీ తాగితే సూపర్గా ఉందండి. దీని ఉపయోగాలు ఏంటో మీకు యూట్యూబ్లో కొట్టండి, దొరుకుతాయి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో.
పువ్వులన్నీ కోసేసుకుంటున్నానండి. ప్రతిరోజు ఇలా బుట్టడు వస్తున్నాయండి నాకు. ఒక్క పోదండి. ఇన్ని పువ్వులు పూయటానికి కారణం కింద ఉన్న కంపోస్టు డబ్బా. అక్కడ గొయ్యి తీసాం కదండి, ఆ గోతిలో మనం కంపోస్టులు చేస్తున్నాం కాబట్టి ఆ నీళ్లు ఆ వేరు లాక్కొని ఇన్ని పూలైతే పోస్తుందండి. తర్వాత ఇది గోడ వారణ కదండి, కొన్ని మొక్కలు మాత్రమే నేను ఇక్కడ నాటుకుంటాను. బొబ్బాయి కూడా మనం కాయలు కాసాక సంచి కట్టాను కదండి, అలా కడితే మనకి కాయలు అయితే దొరుకుతాయి. బొబ్బాయి పెంచుతున్నాను నేను, గోరింటాకు వేశాను, మందారాలు వేశాను. ఇక్కడే ఎన్నో బీరపాదుల్ని వేసి గోడ అవతలకి నేను పట్టుకు వెళ్ళి అక్కడైతే బీరకాయలు అయితే కాయించానండి. మీకు ఇంకా ఇంకా ఉన్నాయి, రండి రండి. ఇదిగోనండి, ఇక్కడ ఎన్నో కాయలు కాసిన సమయంలో కోత అయితే ఇరిసేసిందండి మనకే. ఆ ఇరిసిన సమయంలో నేనైతే ఒక అంటు కట్టాను. ఆ అంటు ఇవాళ మన తోటలో చాలా బాగా పెరుగుతుంది. అలానే ఎన్నో కాయలు ఉన్న ఆ చెట్టు ఇరిగిపోవటంతో నాకు ఒక్క కాయే నిలబడిందండి. అదిగోనండి ఎంత బాగా పండయిందో చూసారా. చాలా తియ్యగా ఉంటుందండి మనం పెంచుకున్న చెట్టు. ఇంత చక్కటి పళ్ళు మనకి ఇలా పనికిరాని చోటు అనుకోవచ్చు. చూసారా, ఇది ఒక రోడ్డు పక్కన చోటండి. వీటిని నేను ఎంత అందంగా కాయలైతే కాయిస్తున్నాను. ఇక్కడ చాలా బొబ్బాయికాయలు కాసిందండి. కొన్ని చెట్లు కాపు అయిపోయాక తీసేసాను. నాకు పైన కరెంటు తీగలు ఉన్నాయండి. ఆ కరెంటు తీగల గురించి పైకి వెళ్ళాక వాటిని కొట్టేయటం జరుగుతుంది, లేదంటే తలకొమ్మ తీసేయటం జరుగుతుంది. చూసారా ఎంత చక్కగా ఉందో, చూడటానికి ఎంత బాగుందోనండి. కొయ్యాలనిపించట్లేదు, కానీ ఇవాళ కొయ్యకపోతే రేపటికి ఇది మెత్తగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఈ చెట్టు ఇప్పుడు కాయలు అయితే దిగిందండి. చూసారా, ఇక్కడ మూడేసి నాలుగేసి కాయలు అయితే దిగుతాయండి. వాటిని కొన్ని కొన్ని మనం రిమూవ్ చేసేస్తే చక్కగా వచ్చిన ప్రతి కాయ పెద్దగా పెరుగుతుంది. ఇది దేశవాళీ కాయ అండి, చాలా చాలా తియ్యగా ఉంది. నాకైతేనండి ఈ కాయ విత్తనాలు ఎలా వేయాలన్నది కూడా మీకు చిన్న షార్ట్ అయితే పెడతానండి. మనం ఇవి కోసుకున్నాం కదండి, ఇంకా ఉన్నాయండి, రండి రండి, మీకు ఇంకా చాలా ఉన్నాయి చూపించాలి. ఇక్కడ మనం గోరింటాకు చెట్టు వేసామండి. చాలామంది అనేది ఏంటంటే గోరింటాకు చెట్టు మనం వేస్తే లక్ష్మీదేవి నడిచొస్తుందటండి. మీరు తప్పనిసరిగా గోరింటాకు అయితే వేయండి. నేనైతే ఈ చెట్టుని ఎప్పటికప్పుడు కొమ్మలతో కట్ చేసుకుంటానండి. ఇలా కట్ చేసుకోవటం వలన మనీ మనకి కొమ్మలత్తాకే బాగుంటుంది. అందుకే నేత కొమ్మలన్నీ కూడా ఇలా విరిచేస్తూ ఉంటాను. అదే చోట్లో మనీ కొత్త చిగుర్లు అయితే వస్తాయి. గోరింటాకు కూడా ఈ నేత చిగుర్లు బాగా పండుతుందండి. చూసారా ఎంత చక్కని చిగుర్లు ఇలా కోసేస్తుంటే మనకి మనీ పెరుగుతూ ఉంటాయి. నేనైతే ఇలాగే చేస్తానండి.
చెట్టు మనకి బలంగా అవుతుంది. తర్వాత మనకు పెరగటానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ గోరింటాకండి చాలా బాగా కాస్తుందండి. చూసారా ఎలా మొత్తం కొమ్మలైతే ఎలా చేశానో. కొంత మన ఉమాకిద్దామండి. ఇవాళ కెమెరామెన్ ఉమాయే తీస్తుందండి వీడియో. రోడ్డు మీద కదండి, నాకు కొన్ని వాయిస్ ఇవ్వటానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని నేను ఇంట్లోనే వాయిస్ ఇస్తున్నాను. బయట అందరూ ఉండగా నేను మాట్లాడలేనండి, అదే నాకు ఇంకా ఇబ్బంది పోలేదు. ఎవరో ఒకరు కనపడుతూ ఉంటారు, ఏదో సిగ్గేసినట్టు అనిపిస్తుందండి. అందుకే వాయిస్ ఇవ్వకుండా నేనైతే వేరే ఇస్తున్నానండి. ఇప్పుడైతేనండి పైకి ఎక్కాను. ఇక్కడ మన కూర గుమ్మడి పాదండి, చూడండి ఎంత బాగా కాసిందో. 2 కాయలు అయితే దిగాయి. ఒకటైతే ఎండైపోయిందండి, ఒకటి కొంచెం పచ్చిగా ఉంది. చూసారా, పట్టుకుంటే విరిగిపోయిందండి. ఇది మాత్రం కొంచెం బరువు ఉంది, ఇది ఇంకా ఉండొచ్చు, కానీ పాదైతే ఎండిపోయిందండి. ఇలా పాదు ఎండిపోయాక మనం గుమ్మడికాయ కోసుకుంటే సంవత్సరం వరకు కూడా మన ఇంట్లోనే కాయ పాడవకుండా ఉంటుందండి. కానీ పాదు ఎండిపోకుండా కోస్తే మాత్రం మన ఇంట్లో కుళ్ళిపోతుంది. చూసారా ఎంత బరువుగా ఉందో ఇదైతేని. ఎంత పెద్ద కాయ అండి, నేల మీద కాసింది కాబట్టి ఇది చక్కగా ఇంత సైజు అయితే అయ్యిందండి. ఇదేమోండి వెనకాల దిగిన వల్ల కొంచెం చిన్నది వచ్చింది. మన తోటలో కూడా బుజ్జి బుజ్జి కాయలు అయితే వచ్చాయండి. మనకి ఇంక ఈ పాదు ఇంకా కాయదండి, తీసేద్దాము. ఇంకా మనం ఇది చెరుకులోంచి వచ్చిందండి. నేను అలా పాదు డాబా మీదకి ఎక్కిద్దాం అనుకున్నాను, కానీ గుమ్మడికాయలు పెద్దగా తినమండి. తినని కాయల్ని పండించి ఎవరో ఒకరికి పంచిపెట్టడమే కదండి. అందుకే నేను ఎక్కువగా కూర గుమ్మడి పాదుల్ని ఉన్నా సరే తీసేసి మన మొక్కలకి కంపోస్ట్గా వాడేస్తానండి. సీతాఫలం కూడా చాలా బాగా కాస్తుందండి. గత సంవత్సరం కూడా చాలా బాగా కాసింది. మనం ఎండిపోయిన కాయలన్నీ తీసేద్దాము. ఇదిగోనండి కాయలు అయితే రెడీ అవుతూ ఉన్నాయి. ఈ చక్కటి కాయల్ని మనం ఈ పెరట్లో కాయించుకోవచ్చండి. నేను గోడ అవతలకు వచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నాను. కాయల్ని అటుపక్క నుంచే కోసుకోవచ్చు. నేను స్టూల్ ఎక్కానండి, నాకైతే అందదు, అంత పెద్ద చెట్టు అది గోడ అవతలకు వచ్చింది. అలానే చెరుకు కూడా చాలా బాగా ఉందండి. అటు తెల్ల చెరుకు వేశాను, ఇటేమో ఎర్ర చెరుకు కూడా వేశానండి. చూశారు కదా, మనకు ఉన్న కాస్త చోట్లో నేను ఎన్ని మొక్కలు పెంచుతున్నానో. అలానే చెరుకండి, చాలామంది అన్నారు ఇది మీరు ఎలా పెంచుతున్నారు చెప్పమన్నారో. నేను చాలా వీడియోలో వివరించానండి. చిన్న కటింగ్ వేసుకుంటే వచ్చేస్తుంది మనకి. ఇది 9 నెలలు పంట అండి. చక్కగా మనకి ఇవి మనకి ఇలా ఆర్గానిక్గా పండించుకుంటే పిల్లలందరికీ కూడా ఇలా తినడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సీతాఫల చెట్టు గత సంవత్సరంలో కూడా చాలా బాగా కాసిందండి. మా ఇంటి ముందు ఉండేదండి, పాతింటి ముందు. అక్కడి నుంచి తెచ్చి నేను ఇక్కడ వేశాను ఇల్లు కట్టుకున్న సంవత్సరం. చక్కగా ఇవాళ నాకు కాయలు కాయటానికి ఇంత చెట్టు అయ్యింది.
ఇలా ఇక్కడ ఉండే చెట్టుని తీసుకెళ్ళండి. ఇల్లు కట్టే సమయంలో నేను ఈ పక్కనైతే వేసుకున్నాను, బాగానే పెరిగిందండి. ఇలా ఉందండి మా బుజ్జి తోట అయితే ఆకాశంలో ఉంది. నేను ఇంటి ముందు ఉన్న కాస్త చోటులో నేను ఎన్ని రకాలు పెంచుతున్నానో మీరు చూస్తున్నారు కదా. ఇది గోవర్ధన చెట్టు అండి. నేనే కట్టాను కుండీని. కరెంటు స్తంభం పక్కన వేశాను. దాన్ని కరెంటు స్తంభాన్ని కూడా వదలకుండా నేనైతే కుండీగా మార్చేశానండి. ఇది ఎక్కడి నుంచో తెచ్చానండి, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా బాగా పూస్తున్నాయి. అలాగే ఇక్కడ కనకాంబరాలు అయితే ఇలా పైకి ఎక్కిచ్చేసాను కదండి, చక్కగా వచ్చాయి. కొన్ని మొక్కలు కొన్ని మొక్కలు చనిపోయాయి. చెరుకు అయితే ఇలా ఉందండి. మనం ఉన్నంత చోట్లోనే ఇలాంటి మొక్కలు ఎన్నో పెట్టుకోవచ్చు. నేనైతే 35 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ చోటు అయితే నేను ఎప్పుడూ వదలలేదండి. ఇలానే ఇంత చోటు నేను ఎన్నో ఉపయోగాలుగా మీరే చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని రకాలు ఉన్నాయో. నేనైతే లెక్క పెట్టలేదండి. ఈ వీడియోలో మీకు చూసిన రకాలు ఏంటో నాకు కామెంట్లో ఎన్ని రకాలు ఉన్నాయో మీరు ఒక ఐడియాగా చెప్పండి. ఇది చూసారా, మా పార్థుకి చాలా ఇష్టమైన మలబేరి చెట్టు అండి. నేనైతే ఇక్కడ ఈ గోడ అవతల వేసి గోడ లోపలికి వచ్చేటట్టు ప్లాన్ అయితే చేస్తున్నాను. మనకు వచ్చిన ప్రతి కొమ్మనే ఎప్పటికప్పుడు తుంచేస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇది గోడ అవతలకు పెరగాలంటే 10 అడుగులు ఉంటుంది. చక్కగా ఒక ప్లాన్ ప్రకారంగా దీన్ని నేనైతే పెంచుతానండి. ఇలా నేను చిన్న కవర్లో వేశాను, చక్కగా చిగుర్లు వచ్చాయి. వచ్చిన ప్రతి కొమ్మనే తుంచేస్తూ ఉన్నానండి. మనకి కాయలు కాసినా సరే ఇది కాయనివ్వకూడదు, ఎప్పటికప్పుడు మొగ్గల్ని పువ్వుల్ని తుంచేయాలి. అలా చేస్తేనే ఈ చెట్టు మనం అనుకున్నంత స్థాయిలోకి ఎదుగుతుందండి. మనం ఎప్పుడూ కూడానండి కొన్ని కావాలి అనుకుంటే కొన్ని వదులుకోవాలి. పెద్ద చెట్టు అయ్యాక అదే కాస్తుంది. అప్పటి వరకు కూడా ఎన్ని పువ్వులు వస్తే అన్ని పువ్వుల్ని తుంచేస్తూ ఉండాలండి. 1-2 కొమ్మలు మాత్రమే ఉంచుకోవాలి. అలా చేయటం వలన తొందరగా పైకైతే రావడానికి ఉపయోగపడుతుంది. మీకే చూపిస్తాను కదండి. నేనైతేనండి ఇదివరకు నేను జామ చెట్టు కూడా అలాగే ఒక ప్లాన్గా నేను వేశాను మా పెంకుటిల్లు ఉన్నప్పుడు. నాకు ఇప్పుడు ఫోటోలు లేవండి, లేకపోతే చూపిద్దును, మీరు చాలా ఆశ్చర్యపోదురు. ఎంతో అందంగా చెయ్యి చాపినట్టు మా ఇంట్లోకి వచ్చి లోపల పెరట్లోంచి వచ్చి కాసిందండి జామ చెట్టు. బయట అయితే అస్సలు మొదలు మాత్రమే ఉంది, జామ చెట్టు మొదలు, చెట్టు అంతా కూడా లోపడే ఉండేదండి. అలా చక్కటి కాయలు కాసేది. ఇల్లు కట్టినప్పుడు నాకు ఆ జామ చెట్టు కోల్పోయాను. ఇప్పుడు మరో చెట్టు వేశాను కానీ ఇంకా పెరగట్లేదండి. పెరుగుతుంది, చనిపోతుంది బయట మూలనే. పెంచాలండి, ఎలా అయినా జామ చెట్టు కూడా పెంచాలి. ఇక్కడ నేను కొన్ని బొబ్బాయి చెట్లు వేశాను మన పెరట్లో. అదేనండి మన బుజ్జి తోటలో వచ్చిన మొక్కలేనండి. వచ్చిన మొక్కల్ని కాస్త పెరిగాక ఇక్కడ ఇప్పుడు ఎలా వేసానో అలా వేస్తానండి. చూసారా, కోళ్ళు కానీ ఏవీ తినకుండా చిన్న కంప ఇలా అడ్డు పెడితే వాటి జోలికైతే రాదండి. నేను ఇవాళ చేసుకున్న చక్కటి ఈ పంట ఎంత బాగా ఉందో మీరే చూశారు కదా. ఇదిగోనండి, ఉమాకే కొంత గోరింటాకు, ఒక గుమ్మడికాయ అయితే ఇస్తున్నాను నేను. ఇలా మనకే ఉన్నంతలోనేనండి, ఇంకొకరికి ఇచ్చేంత మన తోటలో కాస్తుంది. చూశారు కదా ఎన్ని రకాలు నేను ఇక్కడ పండించుకున్నానో. గోరింటాకు అయితే అట్టుకెళ్ళటం అవ్వట్లేదండి, మనీ వస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. చిన్నారులు అందరికీ bye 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 bye. లోకా సమస్త సుఖినో భవంతు.